మన మనవరాలో లేకుంటే బిడ్డలో కొడుకు వచ్చి అమ్మ నాకు ఈ చెయ్యమనంటే మన దగ్గర లేకుంటే బాధ ఉంటుందా ఉండదా? మరి ఈ బాధకి ఎవడు బాధ్యత వహించాలి? ఎవడు వహించాలో బాధ్యత? మనమేనా తప్పు? ఎవరిది తప్పు? ప్రభుత్వాలది, ఈ పాలకులది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఇప్పుడు 70 సంవత్సరాలు దాటిపోయింది. మన ముసలోళ్ళు అయిపోతా ఉన్నాం. అప్పుడు తెచ్చినోడు చచ్చిపోయిండు. స్వాతంత్రం వస్తే మనకి ఏదో చాలా పెద్ద ఎత్తున వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అని చెప్పేసి కలలు కన్నాం. అనేక మంది అనేక ఇబ్బందులు పడ్డాం, త్యాగాలు చేసిర్రు, ప్రాణాలు ఇచ్చిర్రు. స్వాతంత్రం వచ్చే చాలా గొప్పగా బతుకుతాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ గొప్పగా అనుకునే పని లేదు. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? ఇంకా పాత చీరలు కొనుక్కొని కట్టుకునే పరిస్థితి, ఇంకా ఒప్పుట ఉపవాసం ఉండే పరిస్థితి, ఇంకా కిరాయిల ఇళ్ళల్లో బతికే పరిస్థితి. మనకేమో ఉండటానికి ఇల్లు లేదు, వాళ్ళకేమో ఒక్కొక్కరికి 26 అంతస్తులు, 27 అంతస్తులు, 50 అంతస్తులు, 50,000 కోట్లు, 100 కోట్లు, 1,00,000 కోట్లు పెట్టి ఒక్కొక్కటి కట్టుకుంటా ఉంటాం. అంటే మాకేం ఏం పాపం చేసినాం? మరి ఏం అన్యాయం చేసినాం? ఎందుకు ఈ దుర్మార్గం? ఎందుకు ఈ 70 ఏళ్ళైనా ఇంకా ఇట్లా ఎందుకు బతుకుతా ఉన్నాం? దీనికి కారణం ఎవరు? మీరు జవాబు చెప్పాలి కొడుకున్నారని చెప్పేసి అడగాల వద్దా? మనం అడగాలి. మనం అడగకుండా ఉంటా ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళు ఇట్లే బతుకుతారు, వీళ్ళకి ఏం చేసినా నడుస్తుంది, ఏం చెప్పినా నడుస్తుంది. అవసరం అనుకుంటే ఒకసారి కులం అందాం, అవసరం అనుకుంటే ఒకసారి మతం అందాం. మతం పేరు పెట్టి అందరూ ఒకసారి దేవుని మొక్కరాటే తూర్పు దండం పెట్టంటే ఇక తూర్పు తిరిగి అందరూ దండం పెడతా అంటే వీడి ఇటు ఉన్న కాడికి లూటి చేయొచ్చు, వాడు మనం అటంటే వాడు ఇటు తిరిగి లూటి చేయొచ్చు. అంటే మనం కులం పేరుతోటో మతం పేరుతోటో మనం మనం కొట్టుకొని చస్తా ఉంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారంటే లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకుంటా ఉన్నారు, అధికారాలను అనుభవిస్తూ ఉన్నారు. అందుకనే ఇప్పుడు కేంద్రంలో ప్రతిసారి బడ్జెట్ పెడతా ఉంటారు. బడ్జెట్ ఎంత ఉందంటే ఈ కేంద్ర బడ్జెట్ 41 లక్షల కోట్ల రూపాయలు ఉంది కేంద్రం బడ్జెట్. పెద్ద మూట. ఈ మూటలో మనకి ఏమైనా వాటా రావాలా వద్దా? మరి రావాలంటే ఇప్పుడు ఉపాధి హామీ కూలీళ్ళం మేము కూలి చేసుకుంటున్నాము ఊళ్ళల్లో. మేము కూలి చేసేటోళ్ళ మా బతికేటిది, మాకు కూలి పెంచడానికి కనీసం ఈ డబ్బులు ఇవ్వాలంటే డబ్బులు లేవు. అంటే కూలి చేసుకుంటాం, డబ్బులు ఇవ్వమంటేనేమో మనకు డబ్బులు లేవు. కానీ పెద్ద పెద్దోళ్ళకి మొన్న వాడి పేరేంటి రిలయన్స్ కంపెనీ అని ఉంటుంది ఒక ఆయన, వాళ్ళకి ఎంత ఇచ్చిండు? 5,70,000 కోట్ల రూపాయలు ఇచ్చాడు వాళ్ళకి. ఎన్ని లక్షలు? 5,70,000 కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలు మాఫీ. నాకేమో ఇయ్యమంటే లేవు నీ దగ్గర, నాకేం పేదోని నేను తినడానికి తిండి లేదు, నాకు ఇయ్యవంటేనేమో ఇయ్యవు. బాగా బలిసినోనికి మాత్రం లక్షల కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు. మరి ఇలాంటి అన్యాయాలన్నీ జరుగుతూ ఉంటే మనం కన్ను మూసుకొని ఉండి నాకు ఇల్లు కావాలయ్యా, నాకు ఇది కావాలయ్యా అని అడిగితే మనకి ఇస్తారు వాడు ఊపిగా అడిగితే ఉట్టిగా ఇస్తారా? అడిగితే ఇవ్వడు ఎవడు కూడా. అడిగితే మనం ఏమంటాం దాన్ని? ఇప్పుడు ఈ మధ్య చట్టం కూడా చేసింది బీజేపీ గవర్నమెంట్. ఏమని చట్టం చేసింది ఎరికైనా? బిచ్చపోళ్ళ కాట ఇప్పుడు బిచ్చం ఎత్తే అది శిక్ష అట, నేరం అట. ఎవరైనా పుట్టుకున్నా నేను ఎవరైనా అయ్యా అని మన ఇంటి ముందర పోతారు. మన ఇంట్లో ఉన్నా లేకున్నా కనీసం తిన్నా తినకున్నా వాళ్ళకింత పెడతాం. జనరల్గా మనందరికీ మానవత్వం ఉంటుంది కాబట్టి ఆకలితో వచ్చిందో ఎట్లా వచ్చిందో అని చెప్పేసి మనం ఇంత పెడతాం. ఈ కంచెలు ఎవరికైనా ఇంత పెడితే అది శిక్ష అట. ఇక అది తప్పు. అంటే పేదోన్ని ఆడుకుంటే తప్పు, కానీ డబ్బులు ఉన్నోనికి ఇస్తే మాత్రం తప్పు కాదు, మంచిది. మొన్ననే ఉత్తరప్రదేశ్, మన ఇక్కడ మహారాష్ట్రలో, మన పక్కకు ఉంటుంది మహారాష్ట్రలో, అక్కడ అదాని అనేట ఆయనకి ఎంత ఇచ్చారంటే 1600 ఎకరాల భూమి ఇచ్చారు. ఎన్ని వందల ఎకరాలు? 1600 ఎకరాలు. అదే 1600 ఎకరాల భూమి పేదోళ్ళకి ఇస్తే మనందరికీ ఇల్లు వస్తాయా? మరి మన మీద ఉందా ప్రేమ, వాని మీద ఉందా? వానికి మన వాని మీద ప్రేమ ఉందని మనం ఏం చేయాలి? ఊరియాలి. ఏం చేయాలి మనం? మన ప్రేమ వాని మీద ఉండే, పేదాలేమో మనకెళ్ళి ఉట్టి మాటలేమో మనకెళ్ళి చెప్తారు అన్నట్టు. అరే మనమంతా ఇది, మనమంతా అది, మనం ఇది చేద్దాం అది చేద్దామని ముట్టి మాటలు గంటలు గంటలు రేడియోలో మాట్లాడుతుంటాడు. మనకి బాత్ అంటాడు, ఈ బాత్ అంటాడు, ఆ బాత్ అంటాడు. అందుకనే మీ బాతులన్నీ మాకు వద్దు, మీ మాటలు వద్దు, మీరు మాకు ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పేసి అన్నారు, మాకు ఇల్లు కట్టిస్తారన్నారు. ఖబర్దార్, ఈ బడ్జెట్లో మీరు కనుక ఇళ్ల స్థలాలు, ఇళ్లకు సంబంధించినటువంటి తేల్చి ప్రతి పేద కుటుంబానికి 15 లక్షల రూపాయలు కనుక ఇంటికి ఇవ్వకుంటే మాత్రం సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదు. ఖబర్దార్, మిమ్మల్ని బొంద పెడతామని చెప్పేసి మనం నిలదీయాలి, నిలబడాలి, పోరాటాలు చేయాలి. అదేమి చేయకుంటే ఎవడు మనల్ని పట్టించుకునే వాడెవడు ఉన్నాడు. అలాగే ఈయన కూడా ఇక్కడ ఉన్నాడు, మన రేవంత్ రెడ్డి గారు అని ఇక్కడ మొన్ననే ముఖ్యమంత్రి అయింది. ఆయన ఏమన్నాడు? 6 గ్యారెంటీలు అన్నాడు. ఎన్ని గ్యారెంటీలు? 6 అన్నాడు. 6 పోయినా ఇప్పుడు వెనకటెవడో సామెత చెప్పిండు, పంచపాండవులు ఎందర్రా అంటే మంచకోలు లెక్కనన్నాడట, వాడు కోరుకోయాలన్నాడట, సుట్ట చుట్టి సున్నా చుట్టినాడు. ఇప్పుడు ఈయన పరిస్థితి అదే ఉంది, 0. 6 గ్యారెంటీలు పోయినాయి, 0 గ్యారెంటీ కాడికి. మేము సిపిఎం పార్టీగా చెప్తా ఉన్నాం, పోయిన ఎన్నికలలో నీకు మద్దతు ఇచ్చినాము, మద్దతు ఇచ్చి నేను గెలిపియాలని పేద ప్రజలు మేము విజ్ఞప్తి చేసినాము. అంతకుముందు ఉన్న కేసీఆర్ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటే వాడు దుర్మార్గంగా ఉన్నాడు, వాడు సరిగా లేడు, కాబట్టి వాడిని మార్చాలే అని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఓటేయండి అని చెప్పేసి మనం పిలిపించినాం. అట్లా కాంగ్రెస్ వాళ్ళకి మేము మద్దతు ఇచ్చినాం. ఇప్పుడు చెప్తా ఉన్నాం, మేము మద్దతు ఇచ్చింది ప్రజల కోసం, ప్రజలకు మీరు మంచి చేస్తారంటే మద్దతు ఇచ్చినాం. మీరు కనుక ప్రజలను ఇలాగే మోసం చేస్తే మాత్రం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పెద్దలారా మీరు గుర్తుపెట్టుకోండి, సిపిఎం పార్టీ చరిత్ర ఎంత గొప్పోడైనా ఎంత మునగాడు అనుకున్నోడైనా వారి అంతు చూస్తుంది ఎర్ర జెండా. ఆ రకమైనటువంటి పోరాటాలు చేస్తుందని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఆ రకమైనటువంటి